హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం. ఈ మేకపోతులు వచ్చేసి కొనుక్కున్నారంట వీళ్ళు. వచ్చేసి ఏ రేట్లు కొన్నారు ఏంటి అనేది చూద్దాం. 4 పెద్ద మేకపోతులు అండి. మినిమం 30 కేజీల దాకా మటన్ వచ్చే మేకపోతులు 4 ఉన్నాయి మొత్తం. ఈ రెండు ఇప్పుడు తీసుకొచ్చారు చిన్నవి. ఏ రేట్లు పడ్డాయి ఏంటి అనేది చూద్దాం. ఈ 4 అయితే 92,000 పడ్డాయి. నాలుగిటి మీద కలిపి 92,000 అంటండి, 4 కలిపి. ఈ చిన్నవి రెండండి. ఈ రెండు ఎంత కొన్నారు?
20,000.
20,000. ఇవైతే 20,000 అంట రెండు.
గూడూరు బాట్లేదా?
ఒక్కొక్కటి.
రాలేదు.
ఇవి రెండు అయితే జత 20,000, అవి మట్టికి 92,000 పడ్డాయి అంటండి. ఇంకా మార్కెట్ ఎలా ఉంది అనేది ఒకసారి అడుగుదాం. ఇవాళ మార్కెట్ ఎట్లుందండి? మార్కెట్ ఎట్లుంది ఇవాళ? రేట్లు ఎట్లా చెప్తున్నారు? మార్కెట్ ఎలా ఉంది అని అంటే వీళ్ళు అంత మాకు దాని గురించి ఐడియా లేదు అంటున్నారు. కొండం అయితే కొనుక్కున్నారు, వాళ్ళకి ఏదో పెళ్ళో ఏదో అని చెప్పారు, ఫంక్షన్ కి అని చెప్తున్నారు. ఇంకా ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.